నమస్తే, నేను మీ నగేష్. కర్నూలు జిల్లా ఆదోని శాసనసభ్యులు డాక్టర్ parthasarathy 2 రోజుల క్రితం చేసిన వ్యాఖ్యలు ఇప్పుడు అటు జనసేనలో కానీ, ఇటు భారతీయ జనతా పార్టీలో కానీ, తెలుగుదేశం పార్టీలో కానీ ఒక పెద్ద చర్చకు దారితీశాయి. ఆయన కార్యకర్తల సమావేశంలో మాట్లాడుతూ, chandrababunaidu నేను చెప్తేనే చేయాలి, pavankalyan గారు నేను చెప్తేనే చేయాలి, నేనే pavankalyan, నేనే chandrababunaidu, నా నియోజకవర్గంలో సంబంధించి పనుల కోసం ఒకవేళ వాళ్ళు జోక్యం చేసుకున్నా కూడా ఎటువంటి పరిస్థితుల్లో వినే ప్రసక్తే లేదు అనే అర్థం వచ్చేలా ఎమ్మెల్యే గారు మాట్లాడిన తీరు పార్టీ అంటే ఈ కూటమి ప్రభుత్వంలోని 3 పార్టీల ముఖ్య నాయకులను కలవరపాటుకు గురి చేసిందంట. ఆయన నా నియోజకవర్గానికి సంబంధించి ఏదైనా అంగన్వాడీ పోస్టులు కావాలన్నా, ఎలక్ట్రికల్కు సంబంధించి ఏదో కాంట్రాక్ట్ పోస్టులు కావాలన్నా, రేషన్ డీలర్లు కావాలన్నా కూడా ఎవరి దగ్గరికి పోయినా కూడా పని కాదు, నేను చెప్పిన వాళ్ళకి ఇయ్యాలా, నాకు నచ్చని వాళ్ళు ఇప్పుడు ఎవరన్నా ఈ రేషన్ డీలర్లు కానీ అంగన్వాడీ కార్యకర్తలు కానీ ఇతరత్రా ఉంటే వెంటనే ఖాళీ చేసి వెళ్ళిపోండి అని ఒక హుకుం జారీ చేశారు. సో దీని మీద ఆ నియోజకవర్గానికి చెందిన తెలుగుదేశం, janasena, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన నాయకులు కూడా వాళ్ళ వాళ్ళ హైకమాండ్కు కంప్లైంట్ చేసినట్లు తెలుస్తూ ఉంది. శాసనసభ్యుడు ఈ రకంగా వ్యవహరిస్తూ హైకమాండ్ను కూడా ధిక్కరిస్తూ నియోజకవర్గానికి నేనే రాజు, నేనే మంత్రి, నా మాటే శాసనం అనేలా వ్యవహరిస్తున్నారు. పార్టీ క్యాడర్తో ముఖ్య నాయకులతో కూడా ఎమ్మెల్యే గారి వ్యవహార తీరు ఇలాగే ఉంటుంది. సో parthasarathy గారిని హైకమాండ్ కంట్రోల్ చేయాలా అని చెప్పేసి ఒక ఫిర్యాదు చేసినట్లు కూడా మనకు తెలుస్తూ ఉంది.